పిల్లలు, నేను మీ ఈరోజు ఒకటవ తరగతి బాలగేయాలను నేర్చుకుందామా?
నేర్చుకుందాం టీచర్.
నాకు జేజే, నాన్నకు జేజే, బంగారు భారత భూమికి జేజే, చదువులు నేర్పే గురువుకు జేజే, అన్నం పెట్టే రైతుకు జేజే. ఆనందం ఆనందం ఆటల పిల్లలకు ఆనందం, ఆనందం ఆనందం పాటల పిల్లలకు ఆనందం, ఆనందం ఆనందం ఆటలు పాటలే ఆనందం, ఆనందం ఆనందం అల్లరి పిల్లలకు ఆనందం. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం, వేణునాద తారంగం, వెంకటరమణ తారంగం, వెన్న దొంగ తారంగం, చిన్ని కృష్ణ తారంగం. ఆటలు ఆడి పాటలు పాడి అలసి వచ్చానే, తీయ తీయని తాయిలమేదో తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటాలోని కొబ్బరి కోరు చారెడు తీయమ్మా, అటకా మీది అటుకుల కుండ అమ్మా దింపమ్మా, తీయ తీయని తాయిల మేదో తీసి పెట్టమ్మా. గేయాలు బాగున్నాయా పిల్లలు? నేను మీ
Sujatha teacher.
Thank you for watching meesujathasuresh channel. పిల్లలు, నేను మీ
Sujatha teacher.